ఏలేరు ప్రాజెక్టులో సామర్థ్యం కంటే ఎక్కువ నీరు ప్రాజెక్టులోకి రావడం వల్ల ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడంతో నిన్నటి నుండి దశలవారీగా ఇప్పటికి సుమారు 20,000 క్యూసెక్కుల నీరు విడుదల చేయడంతో నీరు ప్రవహించాల్సిన కాలువలు పూడిక, చెట్లు, ఆక్రమణలతో నిండిపోవడం వల్ల వరద నీటిలో పంటపొలాలు మునిగిపోవడంతో పాటు నీరు గ్రామాల మీదకు రావడంతో ఎస్ తిమ్మాపురం, శృంగరాయునిపాలెం, భూపాలపట్నం, ముక్కొల్లు, రాజుపాలెం, రామకృష్ణాపురం, కృష్ణవరం గ్రామాలు జలమయమయ్యాయి. ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నా సరే మా వంతు బాధ్యతగా ముంపు గ్రామాలలో ఉన్న ప్రజలను అప్రమత్తం చేస్తూ బాధితులను సురక్షిత ప్రాంతాలకు వెళ్లేలా చైతన్యపరుస్తున్నాము. ఎస్టిమేట్లు, శంకుస్థాపనలకే పరిమితమై కాలయాపన చేస్తూ రైతులను, ప్రజలను మోసం చేసి పరిపాలించిన గత టిడిపి, వైసీపీ ప్రభుత్వాలు ఏలేరు ఆధునీకరణ పూర్తి చేసి ఉంటే నేడు ఈ దుస్థితి వచ్చి ఉండేది కాదని, ఇకనైనా కూటమి ప్రభుత్వంలో ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ జరగాలని ప్రభుత్వాన్ని పాటంశెట్టి సూర్యచంద్ర డిమాండ్ చేశారు.
ఇక్కడ ఎస్ తిమ్మాపురంలో ఉన్నాం. ఇక్కడ ఏలేరు వరద వల్ల మొత్తం సగరపేట అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ఇల్లులు ఖాళీ చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇక్కడ హై స్కూల్ దగ్గర పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్ తిమ్మాపురం, శృంగరాయనపాలెం, భూపాలపట్నం, అదే రకంగా ముక్కొల్లు, రాజుపాలెం, కృష్ణవరం, సోమవారం సంబంధించి ఏదైతే గ్రామాలు ఈ వరద వల్ల ముంపుకు గురవుతున్నాయో ఆ గ్రామ ప్రజలందరూ కూడా మరి వెంటనే తక్షణం ఈ ఏరు కాలువ దగ్గరలో ఉండి ఈ ముంపు గురయ్యే ఇల్లు అన్నీ కూడా ఖాళీ చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పర్వాలేదులే, మనకి ఇంకా మన ఇల్లు మునిగిపోలేదు కదా అని అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే 20,000 క్యూసెక్కుల నీరు అక్కడ ఏలేరు ప్రాజెక్ట్ నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ రాత్రి మీద ఇంకా పెంచి ఇంకా ఎక్కువ విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఏలేరు ప్రాజెక్ట్కి ఇన్ఫ్లో చాలా ఎక్కువ వస్తుందట. దాన్ని విడుదల చేయకపోతే ప్రాజెక్టు ప్రమాదం జరుగుద్దని అధికారులు అక్కడ 20,000 క్యూసెక్ల పైన నీరు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం పంట పొలాలన్నీ మునిగిపోవడం జరిగింది. అదే రకంగా ఇళ్ళన్నీ కూడా మునిగిపోవడం జరుగుతూ ఉంది ఇక్కడ. మరి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రజలందరి పక్షాన ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చిందంటే ఇదే రకంగా మరి ఏలేరు ప్రాజెక్టు అక్కడ నీరు వదలడం, ఈ కాలువలన్నీ కూడా ముంపు గురై ఇల్లులందరినీ కూడా మునిగిపోవడం, ప్రాణ నష్టం జరుగుతూ ఉంది, పంట నష్టం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రజల పక్షాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, శాశ్వత పరిష్కారం మాకు అందివ్వాలి. ఎందుకంటే ప్రజలు కోరుతా ఉన్నారు, ప్రతి సంవత్సరం కూడా అధికారులు వస్తూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు వస్తూ ఉన్నారు, ఏలేరు ఆధునీకరణ చేస్తామని అంటున్నారు తప్పించి ఏలేరు ఆధునీకరణ చేయని దౌర్భాగ్య పరిస్థితి. మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ మరి ఏనాడు కూడా ఇక్కడ ఏలేరు ప్రాజెక్ట్ని ఆధునీకరణ మరి పట్టించుకోని పరిస్థితి. ఈరోజు ఆధునీకరణ చేయాలని చెప్పేసి మరి ఈ వరదల అనంతరం ఆధునీకరణ మీద దృష్టి పెట్టి మరి భవిష్యత్తులో ఇటువంటి వరదల నివారణకి ఈ కాలువలన్నీ కూడా పూర్తి స్థాయిలో తవ్వడం వల్ల ఆ వచ్చే నీరు వచ్చినట్టు మరి కిందకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి కాలువ తవ్వాలి, ఆధునీకరణ చేయాలి. అదే రకంగా పంట నష్టపోయినటువంటి పంటలన్నింటినీ కూడా పూర్తి స్థాయి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మరి 2-3 రోజులు ఇంకా ఈ ప్రభావం ఉంటుందని చెప్పేసి అంటా ఉన్నారు. ఎక్కడికక్కడ స్కూల్స్ లో కానీ కమ్యూనిటీ హాల్స్ లో కానీ ప్రజలందరికీ కూడా భోజన వసతి అక్కడ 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 సేద తినడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మరి అధికారుల్ని ప్రజాప్రతినిధులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మా కొంచెం ఇవాళ రేపు కొంచెం జాగ్రత్తగా మనం వచ్చేయాలి, బయటకు వచ్చేయండి అమ్మా. ఎందుకు భయంగా టెన్షన్గా ఉండడం మనం? అమ్మా చిన్న వచ్చేయండి, చెల్లి వచ్చేయండి అమ్మా. ఆ కింద వాళ్ళు వచ్చారా?
వచ్చేసారండి.
సరే, ఏంటమ్మా మనకి ప్రాణాలు కాపాడుకుంటే ఈ చిన్న చిన్న ఆస్తులు వస్తువులు తర్వాత చూసుకోవచ్చు. ఏమ్మా ఏంటంటే ఏ క్షణాన్ని ఇప్పుడు మనకి మధ్య నాకేం లేదు. ఇప్పుడు ఇంకా మీరు ఇంకా పైన నీరు వదిలేస్తారటమ్మా, ఇప్పుడు ఇంకా ప్రమాదం కదా మనకి. అద్దె ఏం చేయలేం కదా. ఓయ్ రండి మా ఇంటికి వచ్చేయండి మీరు అందరూ వదులుతారండి. ఈ ఇంట్లో వాళ్ళు వచ్చారంటారు బయటికి.
వచ్చేసారండి, బయటకు వెళ్ళిపోయారండి. బయటకు వచ్చారు.
నానా నువ్వు బయటకు వచ్చేయాలి అమ్మా, అమ్మా మీరు వచ్చేయాలమ్మా.
మా అంకల్ బయట రాలేదా? వచ్చండి
తల్లి అలా కాదు, మీరు రావాలి, బయట రావాలి.
వచ్చండి.
ప్రమాదం కొని తెచ్చుకుంటాం మనం చెప్పండి.
అంటున్నారు. అబ్బా
వచ్చేయండి అమ్మా,
నన్ను
వచ్చేయాలమ్మా. ఉంది ఆ ఇల్లు ప్రమాదం, ఇప్పుడు ఈ ఇల్లు ప్రమాదం, ఇటమ్మా ఈ ఇల్లు ప్రమాదం.
ప్రమాదం.
మేడ ఉన్నది ఏంటంటే కింద నుంచి పిల్లర్స్ ఉంటాయి, అంత కూలిపోవడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, వరద ఎలా ఉంటుందంటే అమ్మా, రాత్రి రాత్రి మీద ప్రళయం కింద వచ్చేది, ఇదంతా మునిగిపోతాయి.
మా ఇల్లు మునిగిపోయిందండి బాబు. మేము పొద్దున్న దాకా నుంచి ఇక్కడే ఉన్నాం.
వెళ్తాను బాగా డౌన్ అండి, కింద డౌన్ అండి అది.
అవును, అది ఆ పాక ఉండద్దమ్మా. మీరు పైకి వచ్చేయండి తల్లి, ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చేయండి. లేదంటే మీకు తెలుసున్న చుట్టాలు ఎవరన్నా ఉంటే తెలుసున్న వాళ్ళు పైన అక్కడికి వచ్చేయండి అమ్మా. ఎందుకంటే మన ప్రాణాలు ముఖ్యం. ఏదన్నా జరగకూడదు జరిగిన తర్వాత మనం బాధపడి కంటే ముందుగానే మనం ఖాళీ చేసుకోవడం మంచిది. ఏముందమ్మా, సామాన్లు అన్నీ సర్దుకుని కొంచెం పైన పెట్టుకుని ఓ రోజు రెండు రోజులు కొంచెం మరి తలదాచుకోవాలి తప్పించి మనం చేసేది ఏముందమ్మా? ఏమ్మా ఇప్పుడు ఈ ఇల్లు మట్టిగోళ్ళు ఉంటాయమ్మా, కొంచెం కొన్ని ఇల్లు ఏంటంటే పైన ప్లాస్టింగ్ చేసి మట్టిగోళ్ళు ఏమవుతుందంటే తడిసిపోతాయి, తడిసిపోయి నానిపోయి బూరిలో నానిపోయి గబుక్కుని ప్రమాదం జరుగుతుంది. మనం ఏం చేయగలం చెప్పండి? ఏమ్మా ఇప్పుడు వస్తువు పోతే మళ్ళీ మనం చేయించుకోవచ్చు బతుకుంటే, మెయిన్ ప్రాణాలు కాపాడుకోవాలి మనం. ఏమ్మా మొత్తం మీరు చూడండి, ఇంకా పెరుగుతున్నట్టుంటే మాత్రం మీరు బయటకు వచ్చేయండి. ఏమ్మా నాకు తెలిసి వచ్చి ఈ ఇక్కడ దాకా ఇవన్నీ ఖాళీ చేసేదే మంచిది. ఎందుకంటే కంపల్సరీ ఇవాళ రాత్రికి ఇదంతా మునిగిపోద్ది. ఈ ఇల్లు సగం ములుగుతుంది ఇవాళ రాత్రికి.
ఇప్పుడు 20,000 క్యూసెక్లు నీరు వదిలేరు చెల్లి, ఇంకో 10,000 క్యూసెక్లు నీరు వచ్చేది. ఇప్పుడు మళ్ళీ పైనుంచి నీరు వచ్చేస్తుంటే ఏం చేస్తారు? వదలపోతే నెలలో ఏమ్మా చూడండి, ఆలోచించండి మీరు. ఏంటి మన ప్రాణాలు ముఖ్యం. ఏమ్మా మనం ఏంటంటే మనకి నీరు ఇదే కదా అని అనుకోవద్దు. ఇప్పుడు మనకి పొద్దున్న ఈ నీరు లేదు కదా, ఇప్పుడు ఇంకొక 2 గంటలు పోయిందంటే మన ఇళ్ళ మీదకి వచ్చేది కంపల్సరీ. ఈ కాలువారు ఉన్న ఇల్లులన్నీ కూడా ఇక్కడ స్కూల్ బిల్డింగ్ దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ స్కూల్ దగ్గర పడుకోండి, లేదంటే ఎవరో ఒకరు మీ చుట్టాలో బంధువులో తెలుసున్న వాళ్ళు కొంచెం మెరక మీద ఉన్న ఇల్లు ఉంటాయి, ఈ వరద నీరు రాని అక్కడికి వచ్చి మీరు అక్కడన్నా ఉన్నా పర్లేదు. మొత్తం మీద ఇక్కడ మాత్రం ఉండొద్దు. ఏంటమ్మా ఏంటంటే ఈ ఇలాంటి కొంచెం పాత పెంకుటిల్లు, ఇప్పుడు అవతల ఇల్లు ఉందంటే పెంకుగోళ్ళ ఇల్లు, కొన్ని పాకలు ఉన్నాయి, అలాంటివి నానిపోయి పడిపోతాయి. మనం ఏంటంటే ప్రమాదం, ప్రాణాలు మళ్ళీ తెచ్చుకోలేం కదా. అందుకని ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమ్మా అలాగే అన్నీ చూసి వస్తానమ్మా, ఉండండి అమ్మా. పట్టణమే అమ్మ ఎలా ఉన్నా తల్లి? అమ్మ వచ్చేయండి, ఇంట్లో ఉండొద్దమ్మా, ఇంట్లో వద్దమ్మా, వచ్చేయండి అమ్మా, బయటకు వచ్చేయండి అమ్మా. అమ్మా బయటకు వచ్చేయాలి, ఇంట్లో ఉండొద్దు. ఇవన్నీ ఇవాళ రేపు పెరిగిపోద్ది, ఇంకానే మొత్తం పెరిగిపోద్ది ఇంకానమ్మా. కొంచెం స్కూల్ దగ్గరకు వచ్చేయండి అమ్మా. అన్నానమ్మా. అవును.
Please do like, share, subscribe.